Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు అందరికీ వందనాలు. ప్రియమైన వారులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు మహాకృపను బట్టి, ఆయన వాక్య లేఖనాలు, ఆయన చిత్తానుసారం ధ్యానించుకునే విధానాన్ని బట్టి మేమందరం బాగున్నాం. మీరు కూడా అలాగనే ఉన్నారని నేను విశ్వసిస్తున్నాం. ఈరోజు ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మనం ధ్యానించుకోబోతున్నాం. విషయం ఏంటంటే, మనం ప్రార్థన అనేక రకాలుగా మనం ధ్యానించుకుంటున్నాం. గడిచినటువంటి దినాల్లో మనము ప్రార్థన ఎవరి కొరకు చేయాలనే విషయాన్ని ధ్యానిస్తూ వచ్చాం. ఎలా చేయడం అనేటువంటి విషయాన్ని మనకు వచ్చినట్లయితే, మనం ఏక మనస్సు కలిగి, అంటే సంఘంగా ఉండేటప్పుడు ఏక మనస్సు కలిగి చేయాలనేది, అంటే సంఘము ఏక మనసుగా ప్రార్థన చేస్తే కలిగేటువంటి గొప్ప అద్భుతం, ఆశ్చర్యము మన జీవితాల్లో మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు కనుక మనకు ఈ వాక్యాన్ని దేవుడు చూపిస్తుంది. అదే ఆ అపోస్తుల కార్యంలో మనం చూసినట్లయితే ఆరు నాలుగులో వారు ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉంటాము మేము అని చెప్తూ అక్కడ చెప్తున్నారు. అదేవిధంగా పన్నెండో అధ్యాయం ఐదో వాక్యంలో మనం చూసినట్లయితే సంఘము ఆసక్తిగా ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క ప్రార్థన ద్వారా పేతురు చెరసాల్లో నుంచి దేవుడు విడిపించాడనేటువంటి చరిత్ర మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఇది కథ కాదు, చరిత్ర. It's a mystery. అంటే ఇవి రుజువుపరచబడినవి. కొందరు బైబిల్లో కథలు అంటుంటారు, కథలు కాదు, ఇవి జరిగినటువంటి సంఘటనలు, నేటికి రుజువు ఉన్నటువంటి సంఘటనలు చరిత్రలో రాయబడ్డాయి. ప్రియమైన వారులారా, ఆ రకంగా సంఘములో మనము ఏక మనసు కలిగి ఆసక్తితో ప్రార్థన చేసినట్లయితే సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థన చేసినటువంటి మాట మనకు రాయబడుతుంది. పన్నెండు ఐదులో మనం చూసినట్లయితే పేతురు చెరసాలలో ఉంచబడిను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. పన్నెండు ఐదు అత్యాసక్తితో, ఏక మనసుతో ప్రార్థన చేయాలి సంఘంలో. అదేవిధంగా అత్యాసక్తితో మనం ప్రార్థన చేయాలి. సంఘములో ఏక మనసు ఉందా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. సంఘము ఎవరి కొరకు ప్రార్థన చేయాలా? మనం చూసాం ముందుగా రాజుల కొరకు, మంత్రుల కొరకు, ప్రజలందరి కొరకు, దేశాల కొరకు, దేశాలు జరుగుతున్న అన్యాయాల కొరకు, దేశంలో ఉన్నటువంటి ప్రధానుల కొరకు, ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేయాలి. మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. అదేవిధంగా ఆ ప్రార్థన ఎలా ఉండాలంటే ఏక మనసుతో ప్రార్థన చేయాలి. అదే రకంగా ఎడతెగక ప్రార్థన చేసేటువంటి వారుగా సంఘాలు మనం చూపిస్తూ అత్యాసక్తితో మన ప్రార్థన, మనము మన విజ్ఞాపన, మన అవసరతలను బట్టి మనం అత్యాసక్తితో ప్రార్థన చేస్తాం. కానీ దేవుడు అలా చెప్పబడలేదు. కానీ వాక్యము దేశము కొరకు సంఘము అత్యాసక్తితో అక్కడ ప్రార్థన చేస్తున్నటువంటి సత్యాన్ని మనం చూపిస్తున్నాం. ప్రియమైన వారులారా, మన జీవితంలో మనం ఇతరుల కొరకు ప్రార్థన చేసేటప్పుడు అత్యాసక్తితో ప్రార్థన చేసే దేవుడు మన ప్రార్థన విని మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇది సత్యం, సత్యం. కావాలంటే మీరు పరీక్ష చేసుకోండి.
ఇతరుల కొరకు ఆసక్తితో, అత్యాసక్తితో రక్షణ కొరకు, దేశ రక్షణ కొరకు, మీ వీధుల్లో ఉండే రక్షణ వారి యొక్క రక్షణ కొరకు, ఎవరైతే మీ మీద తిరుగుబాటు చేస్తున్నారో వారి యొక్క రక్షణ కొరకు, మీ శత్రువుల కొరకు, ఎవరైతే క్రైస్తవాన్ని అంతమొంచి ముందించాలని ప్రయత్నం చేస్తున్నారో, రకరకాలుగా హింస చేయాలని అనుకుంటున్నారు, వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలా మనం ప్రార్థన చేస్తే అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు, వారిని కూడా రక్షిస్తారు, సమాధానాన్ని మనకిస్తారు. మనందరికీ దేవుడిచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదము సమాధానము. ఏక మనసుతో అత్యాసక్తితో మనం ప్రార్థన చేద్దామా? దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుందామా? ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు. మహోన్నతుడ గొప్ప దేవ, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభా. ఏక మనసుతో అత్యాసక్తితో ప్రభువా, ఆదిమ సంఘం మాకు మాదిరికరంగా ప్రార్థన చేసింది. అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయంలో నాయన తండ్రి పద్నాలుగో వాక్యంలో మనం చూసాం, పన్నెండు ఐదులో దానికి రిజల్ట్ మేము చూస్తున్నాం. ఈ రకంగా నాయన తండ్రి ఏక మనసుతో అత్యాసక్తితో వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు తండ్రి అద్భుతాలు జరిగినాయి, ఆశ్చర్యకరాలు జరిగినాయి, అవి చరిత్ర రాయబడి ఉన్నాయి. మేము కూడా అలా ప్రార్థన చేసేటప్పుడు సంఘం దేశం కొరకు ప్రార్థన చేసి అత్యాసక్తితో మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, మేము ఇప్పుడు ప్రార్థన చేసాం అత్యాసక్తితో అనేక మంది రక్షింపబడాలి. ప్రభువా, ఒక ఆత్మ నశించిపోవడం నీ చిత్తము కాదు. ప్రభువా, అనేక మంది రక్షింపబడాలి. మా ఇరుగు పొరుగు వారు రక్షింపబడాలి, మా బంధుమిత్రులు రక్షింపబడాలి, మా స్నేహితులు రక్షింపబడాలి, మా దేశం, మా రాష్ట్రం, మా జిల్లా, మా పంచాయతీ, మా యొక్క తండ్రి నా తండ్రి ప్రభువా కాన్స్టిట్యూషన్ ప్రతి మనుష్యులు రక్షింపబడాలి. ప్రభువా, నిజదేవుడు అయిన సత్యదేవుడు అయిన అద్భుతీయ సత్యదేవుడు అయిన యేసు ప్రభుని ఎరుగుటే నిత్య జీవము మిమ్మల్ని ఎరగాలి. ప్రభువా, వారి కొరకు మేము ప్రార్థన చేయొచ్చును తండ్రి, వారు రక్షించుదురుగాక అని ప్రార్థన చేయొచ్చును. మా అవసరతల కంటే వారి యొక్క రక్షణే మిన్న అని మేము ప్రార్థన చేయొచ్చు తండ్రి. మీరే వారి సమస్తమును తండ్రి ప్రభు జరిగించవలసిన ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షణ దయచేయండి. రక్షణ సమాధానంతో, రక్షణ సంతోషంతో ప్రతి ఒక్కరిని నింపి ఆశీర్వదించి దీవించి నడిపించవలసిన ప్రార్థన చేస్తుంది. సమస్త ఘనత మహిమా ప్రభావం మీకే ఆరోపిస్తూ తిరిగి రానైన నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.